దేవుని కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభు ఇచ్చిన కృపాక్షేమాలను బట్టి దేవుని స్తుతిస్తూ మందిరములో మనం గడిపినప్పుడు, నేనంటాను పిల్లరా, ఆ కృపను బట్టి ఇంకను అమితంగా దేవుని ప్రేమలో మనం ముందుకు నడిపించబడతాం. అన్నట్టుగా బ్రతిమలాడుతూ చెప్తున్నాను ఈ మాట. అంటే ఒకవేళ దేవుడే బ్రతిమలాడుతూ ఈ మాటలు చెప్తున్నాడేమో, నీకు అవకాశం ఇచ్చినప్పుడు, జీవాన్ని దేవుడు ఇచ్చినప్పుడు, ఈ భూలోకములో దేవుని ఇంకా సజీవంగా నిన్ను నిలబెట్టినప్పుడు మాత్రం దేవుని సన్నిధి మాత్రం నువ్వు విడిచిపెట్టబాకు. మందిరము తలుపు తెరిచిన చెప్పండి, ఆ రోజు మాత్రం నువ్వు ఎప్పుడు దేవునికి దూరం కాబోకు. చేస్తున్నావు. నీ సమయం అంతా ఎక్కడ గడపాలి? దేవుని సన్నిధిలో. నీ జీవం అంతా ఎక్కడ గడపాలి? దేవుని సన్నిధిలో. కొంతమంది చెప్పండి పిల్లరా, వాస్తవానికి ఆరాధన ప్రారంభించే టయానికి చాలా మంది మందిరానికి రావట్లేదు. పెదలాడి రావాలి కదా, ప్రభు సన్నిధికి పరుగులెత్తాలండి. దేవుడు మనలా తిరిగి సన్నిధినిచ్చాడు, ఆ సన్నిధికి వెళ్ళి స్తుతించాలన్న ఆశ మనలో ఉండాలి. అపవాది ఎప్పుడు దేవునికి నిన్ను దూరం చేయాలని చెప్పినట్లుగా ఆశిస్తా. దేవుని సన్నిధిలో ఉండి ప్రభుని స్తుతించుదుముగాక. ఆమేన్.